Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నారు మీరందరూ, సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఎనర్జీ న్యూట్రిషన్ కొంచెం డల్గా అనిపిస్తుంది, కొంచెం నీరసంగా అనిపిస్తుంది, షేక్స్ సప్లిమెంట్స్ వాడుతున్నారు ఓకే, కొంచెం డల్గా అన్నప్పుడు కొంచెం ఎనర్జీ కావాలంటే మీకు ఎనర్జీ న్యూట్రిషన్ ఏం దొరుకుతుంది హెర్బల్ లైఫ్లో? Best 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 energy drink అయితే afresh అండి. దాని తర్వాత ఇంకా బెస్ట్ ఎనర్జీ డ్రింక్ ఏదన్నా కావాలి అనుకుంటే హెచ్ ట్వంటీ ఫోర్ హైడ్రేట్ అండి. ఈ రెండు మీకు ఎలా హెల్ప్ అయితే ఎలా తీసుకోవచ్చు ఏంటి మొత్తం చెప్తాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా దర్శనం, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఓకేనా? ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు కస్టమర్ ఐడి కావాలి, కోచ్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేస్తే నేను డీటెయిల్గా చెప్తానండి. ఎనర్జీ డ్రింక్ వచ్చేసి అమేజింగ్ అమేజింగ్ అండి. అసలు ఎంత అంటే ఇది జస్ట్ ఫోర్ అంటే ఫోర్ క్యాలరీస్లో ఉంటుంది. మీకు ఎప్పుడు కొంచెం డల్గా అనిపించినా, ఎప్పుడు కొంచెం ఆకలిగా అనిపించినా, ఎప్పుడు కొంచెం ఎనర్జీ డల్ అయింది అనిపించినా కూలింగ్ వాటర్లో కానీ హాట్ వాటర్లో కానీ ఇది మిక్స్ చేసుకొని తీసుకున్నారంటే మీ ఎనర్జీ డబుల్ అయిద్దండి. కాఫీ టీ తాగే అలవాటుని కూడా మీరు కొంచెం కొంచెం మార్చుకోవాలనుకుంటున్నారు, అలాంటప్పుడు కూడా ఇది తీసుకోవడంలో మీకు చాలా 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 హెల్ప్ అయిద్దండి. ఈ బాటిల్ వచ్చేసి చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది. మీకు ఈ బాటిలే వన్ మంత్ వస్తుందండి. మీరు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో ఏ అంటే షేక్స్ వాడపోయినా, సప్లిమెంట్స్ వాడపోయినా, ఏది వాడపోయినా afresh ఒక్కటి కూడా వాడొచ్చండి. afresh ఒక్కటి మీరు కాఫీ టీ బదులుగా, లేదు కాఫీ టీ ఒక పది సార్లు ఐదు సార్లు తాగుతున్నారు అనుకోండి, ఒక్కసారి తాగి మిగతా టైంలో afresh energy డ్రింక్ని యాడ్ చేసుకోవటం వల్ల కూడా మీకు బెనిఫిట్ ఉంటుంది. వాటర్ ఎక్కువ తీసుకోవటం, ఇప్పుడు మనకి వచ్చేది ఏంటండి, చలికాలం వస్తుంది. చలికాలంలో మనం ఎక్కువ వాటర్ తీసుకోగలుగుతామా? తీసుకోలేము. అంటే మనకు తాగాలనిపించదు. అదే కొంచెం హాట్ హాట్ afresh తాగుతూ ఉంటే చాలా ప్రాణానికి హాయిగా ఉంటుంది. వాటర్ ఇంటేక్ కూడా వెళ్ళిద్ది. మన బాడీలో ఎంత వాటర్ తీసుకుంటే మనం అంత వెయిట్ లాస్ అవుతాం, అంత బాడీ క్లెన్జింగ్ అవుతుంది, హెయిర్కి కానీ స్కిన్కి కానీ ఎంత మంచిదండి వాటర్ తీసుకోవటం. మరి వాటర్ ఏ పద్ధతిలో తీసుకోవాలి మీరు? ఇలా మంచిగా హాట్ afresh కానీ కూలింగ్ afresh కానీ మీరు ఇందులో సబ్జా గింజలు, చియా సీడ్స్ వేసుకోవచ్చు. చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి వాటి వల్ల కూడా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వీడియోస్ ఏమైనా కావాలి, దీని ప్రిపరేషన్ వీడియోస్ ఏమైనా కావాలంటే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి బిఫోర్కి వెళ్ళి చూడండి. afresh ఎలా కలుపుకోవాలి, సబ్జా గింజలు, చియా సీడ్స్ ఎలా యాడ్ చేసుకోవాలి, ఎలా అంత మొత్తం ప్రిపేర్ చేసి అన్నీ నేను వీడియోస్ రెడీ చేసి పెట్టాను చూడండి. తర్వాత వచ్చేసి హెచ్ ట్వంటీ ఫోర్ హైడ్రేట్ అండి. ఇది వచ్చేసి మీరు కూలింగ్ వాటర్లో కలుపుకోవాలి, హాట్ వాటర్లో కలుపుకోకూడదు. కొంతమంది కోచెస్ మీకు ఏం చెప్తున్నారు అంటే హాట్ అఫ్రెష్లో హెచ్ ట్వంటీ ఫోర్ కూడా కలుపుకోవచ్చు అని చెప్తున్నారండి. నేనైతే అస్సలు ఆ విషయాన్ని అయితే చెప్పనండి, అలా చెయ్యకూడదు. మీకు ఇందులో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ హార్ట్ కలిసిందంటే పోతుందండి, ఉండదు. అది కాక ఇందులో ఏంటిది అంటే సి విటమిన్ ఉంటుంది, కొంచెం అంటే సిట్రజిన్ టైప్లో ఉంటుంది. మీరు ఇది హార్ట్లో కలిపారు అంటే కెమికల్ అలా అనిపించింది అనమాట, రియాక్షన్ లాగా అనిపించింది. సేమ్ టైం హెచ్ ట్వంటీ ఫోర్ని మీరు ప్లాస్టిక్ బాటిల్లో మాత్రమే కలుపుకోవాలి. మీ ఇంట్లో ఏదైనా రాగి బాటిల్ ఉందనుకుందాం, కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నాం, అందరం రాగి చెంబులు, రాగి గిన్నెలు, రాగి బిందెలు అలా వాడుతున్నాం కదా. ఆ బాటిల్లో కూడా మీరు హెచ్ ట్వంటీ ఫోర్ కలుపుకోకూడదు. మీరు ఇప్పుడు afresh ఎందులో అయినా కలుపుకోవచ్చు, రాగి దాంట్లో, స్టీల్ దాంట్లో, గ్లాస్ దాంట్లో, దేంట్లో అయినా కలుపుకోవచ్చు, రియాక్షన్ ఏం జరగదు. కానీ హెచ్ ట్వంటీ ఫోర్ వచ్చేసి మీరు గాజు దాంట్లో కానీ ప్లాస్టిక్ బాటిల్లో మాత్రమే కలుపుకోవాలి. రాగి దాంట్లో, స్టీల్ దాంట్లో అలా కలుపుకోవద్దు. ఏదో ఒకటి, అంటే ఎందుకంటే ఇది ఎక్కువ సిట్రజిన్ సి విటమిన్ ఉంటుంది. సి విటమిన్ ఉండడం వల్ల ఏమైందంటే మనకి ఒక రియాక్షన్ లాగా అనిపించింది. అదంతా నేను మళ్ళీ ఇక్కడ చెప్తే నాకు ఇబ్బంది అవుతుంది, నేను చెప్పను అనమాట. మొత్తానికైతే ఇది మీరు గాజు గ్లాస్లో కలుపుకోండి, లేదంటే ప్లాస్టిక్ బాటిల్లో కలుపుకోండి. వన్ లీటర్కి వన్ ప్యాకెట్ సరిపోతుందండి. చాలా ఎనర్జీ మీకు చాలా హైప్లో చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇందులో వచ్చేసి మీకు ట్వంటీ ప్యాకెట్స్ వస్తాయి. మీకు నీరసంగా ఉంది అన్నప్పుడు మంచి కూలింగ్ వాటర్ ఒక బాటిల్ కొనుక్కోండి. ఎక్కడంటే ఈ ప్యాకెట్స్ ఏముందండి, చాలా చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయండి. మీ హ్యాండ్ బ్యాగ్లో చక్కగా క్యారీ చేయొచ్చు. దీని మీద సీల్ ఉంది, నేను సీల్ తీసి మరీ మీకోసమే చూపిస్తాను, ఎందుకంటే నేను వాడుకోవడానికి కూడా కావాలండి. నాది ఆల్రెడీ ఉన్నది అయిపో వస్తుంది, నా దగ్గర టేబుల్ మీద ఉన్నది ఒకటో రెండో ఉన్నాయి, తర్వాత అయినా నేను ఓపెన్ చేయాలి కాబట్టి ఇప్పుడే ఓపెన్ చేస్తాను మీ అందరి కోసం. ఇదిగోండి ఇలా ప్యాకెట్స్ ఉంటాయి. మీ హ్యాండ్ బ్యాగ్ ఉందనుకోండి, హ్యాండ్ బ్యాగ్లో నాలుగు ప్యాకెట్స్ వేసేసుకొని వెళ్ళండి. మీకంటే రోజు వేసుకోవడానికి గుర్తుండకపోవచ్చు కదా, అందుకని నాలుగు ప్యాకెట్స్ వేసేసుకున్నారనుకోండి, మీకు ఎక్కడ వాటర్ బాటిల్ దొరికిందనుకోండి అక్కడ ఓపెన్ చేసేసుకోవటం, ఆ వాటర్లో వేసేసుకోవడం, తాగేయచ్చు. ఎఫ్రెష్ కూడా అంతే. ఇది ఇది ఒక నాలుగు ప్యాకెట్స్ ఈ బాటిల్ ఒకటి క్యారీ చేశారనుకోండి, హాట్ వాటర్ దొరకలేదనుకోండి కూలింగ్ వాటర్లో కలుపుకొని తాగండి. ఇది కూలింగ్ వాటర్లో కలుపుకొని తాగొచ్చు. మీరు బయటికి వెళ్ళి కూల్ డ్రింక్స్, టీలు, కాఫీలు, కూల్ డ్రింక్స్, ఇవన్నీ జ్యూసెస్, స్మూదీస్, ఇలా ఎక్కువ ఎక్కువ క్యాలరీస్ ఉండే ఫుడ్ తీసుకోవటం వల్ల మన బాడీకి మనం చాలా చాలా హాని చేసిన వాళ్ళం అవుతామండి. ఎలా చెప్తున్నారు ఇప్పుడు అంటే, ఏది ప్రమాదకరమైన అలవాటు అంటే ఆల్కహాల్ తీసుకోవటం కాదు, స్మోకింగ్ చేయటం కూడా ప్రమాదమైన కరం కాదేమో కానంటండి. ఎక్కువ ఫుడ్ తీసుకోవటం చాలా ప్రమాదకరం అంట. ఫస్ట్ ఎందుకు అంటే మన ఫుడ్ తిని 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 సెల్స్కి అసలు మనం గ్యాప్ ఇవ్వట్లా. మనం సెల్స్కి చాలా వరకు మనం గ్యాప్ ఇవ్వాలి. మనం అసలు గ్యాప్ ఇవ్వట్లా, బాడీని క్లెమ్స్ అవనివ్వట్లా. దానివల్ల ఇప్పుడు మనకి అనుకోని అనర్థాలన్నీ వస్తాయండి. ప్రతి దానికి అధిక బరువే సమస్య అవుతుంది. మీరు ఎక్కడ గ్యాప్ ఇస్తున్నారు ఫుడ్కి, ఎక్కడ మీరు సెల్స్ని క్లెమ్స్ అయ్యేలాగా, బాడీని క్లెమ్స్ అయ్యేలాగా ఏం పని చేస్తున్నారు, ఏం వాటరింగ్ ఏది, ఎప్పుడు తినడం తినడం, కాఫీలు, టీలు, జ్యూసెస్ ఏదో ఒకటి, వాళ్ళు బజ్జీలు పెట్టారు, వీళ్ళు బోండాలు పెట్టారు, తింటూనే ఉన్నాం కదండి. ఎక్కడ మనకి బాడీ క్లెమ్స్ అవుతుంది? అలాంటప్పుడు మీరు మంచిగా ఈ లో క్యాలరీలో హై న్యూట్రిషన్ ఉండే ఫుడ్ని మీరు తీసుకెళ్ళండి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు మేము న్యాచురల్గానే ఫుడ్ తీసుకుంటాం, న్యాచురల్గానే ఉంటాం, కొబ్బరి నీళ్ళు తాగుతాం ఇలా అనుకోవచ్చు. కానీ అండి ఇప్పుడు ఉండే కల్తీ ప్రపంచంలో మీరు న్యాచురల్గా మీకు కావాల్సిన న్యూట్రిషన్ దొరకాలంటే దొరకదండి. ఇది మనది ఫైవ్ జీ కాలం. మనం వన్ జీ అసలు టే ఏమీ లేకుండా టెలిఫోన్ ఇలా వాడే కాడి నుంచి మనం ఫైవ్ జీకి వచ్చాము, స్మార్ట్ ఫోన్కి వచ్చాము, అందరం యాపిల్స్ వాడుతున్నాము, ఫైవ్ జీలో ఉన్నాం. ఫైవ్ జీలో ఉన్నప్పుడు ఫైవ్ జీ ఫుడ్డే తినాలి, అప్పుడు మాత్రమే వర్కౌట్ అయింది. దేనికి తగ్గట్టు మనిషి దానికి తగ్గట్టు చేంజ్ అవుతూ ఉన్నాడు. ఈ ఫుడ్లో కూడా మనం చేంజ్ అవడంలో ఎటువంటి తప్పు లేదు. మన పిల్లలకి మంచిగా కిడ్స్ న్యూట్రిషన్ డైనోషేక్ ఉంది, మనకి నచ్చిన స్పోర్ట్స్ న్యూట్రిషన్ కానీ, వెయిట్ లాస్ కానీ, వెయిట్ మెయింటెనెన్స్ కానీ, same time bone health, skin health అన్నిటికీ మంచి టార్గెట్ న్యూట్రిషన్స్ అయితే ఉన్నాయి. స్పోర్ట్స్కి ఉంది, అన్నిటికీ ఉన్నాయండి. మీకు ఏది కావాలి ఫస్ట్ ఒకసారి మీరు డిసైడ్ అవ్వండి. మీకు దేనికి కావాలో డిసైడ్ అయ్యి మీకు ఇందులో ఐడి ఉంటుంది, కస్టమర్ ఐడి అని ఉంటుంది. అది కంపెనీ మీకు మంచిగా ప్రొవైడ్ చేస్తుంది. అది ఎలా మీరు కంపెనీ నుంచి తీసుకోవాలి అనేది మాత్రం నాకు కాల్ చేస్తే నేను కంపెనీ నుంచి మీరు కస్టమర్ ఐడి ఎలా తీసుకోవాలి, మీ ఐడిలో మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలి, మీకు ఎలా ఇది హోమ్ డెలివరీ అవుతుంది afresh కానీ, ఇది ఒక్కటైనా వాడచ్చు, ఇది ఒక్కటైనా వాడచ్చు, ఏదైనా ఒకటి ఒక్క ప్రోడక్ట్ అయినా మీరు వాడచ్చు. ఎలా వాడాలి తెలుసుకోవాలంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే నేను డీటెయిల్గా చెప్తాను. మీరు మంచిగా చేసుకొని చాలా హ్యాపీగా హెల్తీగా ఉండొచ్చండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా. ఇంతగా నన్ను ఆదరించి కంపెనీలో ఒక మంచి పొజిషన్కి తెచ్చిపోయేలాగా నన్ను చేసినందుకు మీ అందరికీ thank you thank you thank you so much. నన్ను ఇంత మంచి పొజిషన్లో ఉంచినందుకు మీకు ఇంకా నేను మోర్ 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 హెల్ప్ చేయాలని నేను మనస్ఫూర్తిగా ఎలా అంటే నిజంగా ఇంకా ఎటువంటి లాభాపేక్ష లేకుండా నేను మంచిగా మీతో ఉండాలి, పని చేయాలని అయితే నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎవరైతే నాతో ట్రావెల్ చేస్తారో, ఎవరైతే నాతో ఉండే కస్టమర్లు కానీ కోచెస్కి కానీ హెల్ప్ చేయడానికి మాత్రమే ఇక్కడి నుంచి నేను పని చేయాలనుకుంటున్నాను. ఎవరైతే నాతో ఉండాలి, నా టీంలో ఉండాలి అనుకుంటున్నారు, లేదు కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకుంటున్నారు, చక్కగా రండి. నా అక్కలాగా, నా చెల్లెల్లాగా, నాకుండే ఒక బ్రదర్ లాగా మిమ్మల్ని చూసుకుంటాను. మంచిగా మీరు కోచ్ ఆపర్చునిటీ కూడా తీసుకోవచ్చు. కోచ్కి సంబంధించిన ట్రైనింగ్ కూడా మీకు ఫ్రీగా దొరుకుతుంది. మరి ఇవన్నీ కావాలి అనుకుంటే కాల్ చేస్తే లేదు వాట్సాప్ చేస్తే నేను డీటెయిల్గా మీకు చెప్తాను, ఓకేనా? ఎంతమంది ఉన్నా నేను అందరికీ టైం ఇస్తానండి. ఇప్పుడు దాకా మన దగ్గర పన్నెండు వందల ప్లస్ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు. కోచెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ జిల్లాల నుంచి, వేరే కంట్రీ నుంచి మనకి కోచెస్ అయ్యారు. మంచిగా మోర్ మోర్ పీపుల్కి సర్వీస్ చేస్తున్నాం. అందుకే మంచిగా మనల్ని కంపెనీ రికగ్నేషన్ చేస్తుంది. సేమ్ టైం మా పవర్ టీం రికగ్నేషన్ చేస్తుంది. మా పవర్ టీంలో నేను అన్నిట్లో విఐపీగా ఉన్నాను. అన్నీ ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ నేను ఇంకా ఇప్పుడే అనౌన్స్ చేయను, ఉండే కొద్దీ అనౌన్స్ చేస్తాను. నా సంతోషాన్ని మీతోనే పంచుకుంటాను ప్రతి వీడియోలో. మీకు కూడా ఇంత మంచి లైఫ్ స్టైల్ కావాలి, మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కోచ్ కావాలి, కస్టమర్ కావాలి, ఐడి కావాలంటే కాల్ చేయటం మర్చిపోకండి. బాయ్ బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాబా బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలండి. నేను ఇంకా చెప్తూ ఉంటే ఎమోషనల్ అయిపోతూ ఉంటాను అనమాట, అందుకని ఎక్కువ చెప్పను ఇక్కడ. ఇంకా ముందు ముందు నా హ్యాపీనెస్ని అంతా మీతో పంచుకుంటాను. ఇంకా కొంచెం కొంచెం టైం ఉంది నాకు, ఏం చెప్పాలి ఏం చెప్పకూడదు కొంచెం క్లారిటీ లేదు. అవంతా కొంచెం క్లారిటీ వచ్చాక మీతో చాలా షేర్ చేసుకుంటాను, ఓకేనా? నా వాట్సాప్లో అయితే ఆల్మోస్ట్ షేర్ చేసుకుంటూ ఉంటాను. వాట్సాప్లో మన శ్రేయోభిలాషులు, మన ఫ్రెండ్స్ అందరు చూస్తూ ఉంటారు ఇన్స్టా స్టోరీ, వాట్సాప్. మీరు కూడా కుదిరితే ఇన్స్టా ఫాలో అవ్వండి. మన ఇన్స్టా ఐడి వచ్చేసి Pavani Potla బి అని ఉంటుంది. మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే నా డైలీ అప్డేట్స్ తెలిస్తే, నేను ఎక్కడ ఉంటున్నాను, ఏం చేస్తున్నాను, ఎలా నా food, what is what, trainings ఏంటి మొత్తం తెలుసుకోవాలంటే ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఫాలో అవ్వండి, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. మీతో మాట్లాడుతూ ఉంటే నాకేంటో టైం తెలియదండి, మాట్లాడుతూనే ఉంటాను. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. న్యూట్రిషన్ కావాలంటే పావని పోట్లాకి కాల్ చేస్తే మీకు హోమ్ డెలివరీ అవుతుంది, ఒరిజినల్ ప్రోడక్ట్, ఓకేనా? Bye bye.